క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, నేనిప్పుడు తాబోరు పర్వతం మీద నిలబడి ఈ వీడియోను తయారు చేస్తున్నాను. తాబోరు పర్వతం అంటే మనందరికీ తెలుసు, యేసు ప్రభు దివ్య రూపధారణ పొందినటువంటి ప్రదేశము. మత్తయి శుభవార్త పదిహేడవ అధ్యాయంలో దీన్ని మనం చదువుకుంటాం. ఇదిగో మనం చూస్తున్నటువంటి ఈ దేవాలయమే. ఈ ప్రాంతంలోనే యేసు ప్రభు తన యొక్క దివ్య రూపాన్ని పేతురు, యోహాను, యాకోబులకి చూపించటం జరిగింది. ఈ ప్రదేశంలోనే యేసు ప్రభు దివ్య రూపాన్ని ధరించి తన శిష్యులకి దైవత్వాన్ని చూపించారు. క్రింద మనకి పేతురు, యోహాను, యాకోబులు, పైన మనకి మోషే, ఏలియాలు కనబడతారు. ఇది దేవాలయపు లోపలి భాగం. చాలా సుందరంగా, చాలా బలంగా, దృఢంగా నిర్మించబడినటువంటి దేవాలయం. ఇది మోషే కోసం నిర్మించబడినటువంటి పర్ణశాల. ఇదే విధంగా దీనికి ఆపోజిట్ సైడ్లో ఏలియా కోసం నిర్మించినటువంటి పర్ణశాలను కూడా మనం చూస్తాం. ఇది ఇది ఏలియా కోసం నిర్మించినటువంటి పర్ణశాల. ఆ తరువాత మనం ఈ తాబోరు పర్వతం పై భాగం నుండి మనం చూస్తే ఇది ఎంత ఎత్తులో ఉందో మనకు అర్థమవుతుంది. యేసు ప్రభువు సుమారుగా నాలుగైదు రోజులు పట్టి ఉండొచ్చు ఈ తాబోరు పర్వతాన్ని ఎక్కడానికి. మనం చూసేటువంటిది జెజ్రేలు వ్యాలీ. ఇదిగో ఇక్కడే ఏలియా ఎనిమిది వందల యాభై మంది దబ్బర దేవతల ప్రవక్తలను చంపివేశాడు. మరి ఇటువైపున మనం చూస్తే ఆర్మిగిడోన్ వ్యాలీని మనం చూస్తున్నాం. ఇక్కడ మరి దేవుడు మరి సైతానును ఓడించి ఆ తరువాత వెయ్యేళ్ల పాలన ప్రారంభిస్తారు. ఇది తాబోరు పర్వతం దూరం నుండి చూసినప్పుడు అది ఎంత ఎత్తు ఉందో మనకు అర్థమవుతూ ఉంది.